TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Krishna Godavari బేసిన్లోని doctor BR Ambedkar Konaseema జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో ONGC మోరి ఐదు బావిలో గ్యాస్ పీడనం కారణంగా blowout సంభవించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రాంతానికి సంబంధించిన ఈ బావిలో ఉత్పత్తి తగ్గడంతో ఇటీవలే ONGC నుండి కాంట్రాక్ట్ దక్కించుకున్న ఓ ప్రైవేట్ సంస్థ రీడ్రిల్లింగ్ కార్యక్రమాలు చేపట్టింది. అయితే రీడ్రిల్లింగ్ సందర్భంలో ఒక్కసారిగా పీడనం పెరగడంతో బ్లోఅవుట్కు దారితీసింది. బావిలోని blowout ప్రివెంటర్ దిగువన ఈ ప్రమాదం జరగడంతో మంటలను అదుపు చేసేందుకు ఒకింత సమయం పట్టనుంది. సమాచారం అందుకున్న వెంటనే ONGC భద్రతా సిబ్బందితో పాటు జిల్లా యంత్రాంగం అప్రమత్తమై ముందస్తు చర్యల్లో భాగంగా చుట్టుపక్కల ఉన్న నివాస ప్రాంతాలను ఖాళీ చేయించారు. వెల్లలోకి మడ్డును పంప్ చేయడం ద్వారా గ్యాస్ పీడనాన్ని తగ్గించి మంటలను అదుపు చేయనున్నట్లు సమాచారం.
ఈరోజు మార్నింగ్ అరౌండ్ లెవెన్ థర్టీకి మనకి మోరీ దగ్గర ఉన్న ఆ, ఒక వెల్లో already it's being in operation since nineteen ninety three. So ఈ ఆపరేషన్ అయిన వెల్ ONGC వాళ్ళు ఫస్ట్ ఆపరేట్ చేశారు. దాన్ని ట్వంటీ ట్వంటీ ఫోర్లో డీప్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి సబ్లీజ్ ఇచ్చారు. సో వాళ్ళు డ్రిల్లింగ్ యాక్టివిటీస్ అన్ని అయిపోయాయి. సో ఫైనల్గా preparation for the extraction of oil and gas. So ఆ ప్రిపరేషన్ టైంలో today morning at around eleven thirty వాళ్ళు ఒక two thousand five hundred meters డెప్త్లో ఒక లేయర్ని, సెడిమెంట్ లేయర్ని they have started to explore oil and natural gas. So అందులో భాగంగా they they have observed some differences in pressure actually. So ఆ ప్రెషర్ డిఫరెన్సెస్ వల్ల there is some blow out which they have identified. So there is a sudden blow out of gas. So ఆ కన్సర్న్ వెల్లోంచి సడన్ గా అనుకున్న దానికంటే ఎక్కువ క్వాంటిటీలో గ్యాస్ బయటికి రావడం జరిగింది. సో దాన్ని ఇమ్మీడియట్ గా అక్కడ ఉన్న కన్సర్న్ డీప్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఉన్న అఫీషియల్స్ కావచ్చు, అక్కడ ఆపరేట్ చేసే మెన్ దాన్ని దాన్ని గ్రహించి ఇమ్మీడియట్ గా they try to stop it, but they couldn't do it. So sudden గా they came out of it. So దాన్ని ఒక వన్ అవర్ వరకు వితౌట్ ఎనీ ఫైర్ ఒక క్లౌడ్ లాగా ఫామ్ అయింది. So twelve thirty to twelve forty ఒక ఫైర్ దాన్ని క్యాచ్ చేసింది. సో ఫైనల్ గా ఆ క్లౌడ్ కాస్త ఫైర్ బర్న్ అయింది. So from twelve forty onwards so ఆ రిగ్ లో ఫైర్ స్టార్ట్ అయిందండి. So right now O N G C teams, so regional crisis management team already వచ్చారు, అనాలిసిస్ చేశారు. సో ఈ వెల్ ఏదైతే ఉందో మోరీ ఫైవ్ అనే well, it's an isolated well. So దానికి ఎక్కడ కూడా గెయిల్ పైప్ లైన్స్ ఎక్కడ కూడా కనెక్ట్ చేసి లేవు. So it's an isolated well. అందులో ఎన్ని రిజర్వ్స్ ఉన్నాయి, oil and natural gas reserves ఎంత ఉన్నాయి అంటే అప్రాక్సిమేట్గా ఇరవై వేల క్యూబిక్ మీటర్స్ నుంచి నలభై వేల క్యూబిక్ మీటర్ వరకు అందాజా ఎంతైనా ఉండొచ్చు. సో అది ఎగ్జాక్ట్గా చెప్పలేమని చెప్తున్నారు. సో ఇప్పుడున్న పద్ధతుల్లో మనకున్న దాంట్లో ఆల్రెడీ ఫైర్ సిబ్బందిని, police, revenue, all the panchayat staff అందరినీ కూడా అలర్ట్ చేశాము. అండ్ సరౌండింగ్ సరౌండింగ్ విలేజెస్లో ఉన్న ఒక టూ స్కూల్స్ని already morning itself whenever we got the information అక్కడ ఉన్న పిల్లలందరినీ కూడా మొబిలైజ్ చేశాము, ఎవాక్యుయేట్ చేయించాము. సో ఇప్పుడు మనకి ONGC టీమ్స్ వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు, మీరు వన్ కిలోమీటర్ రేడియస్లో ఉన్న హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో అందులో నివసించే వాళ్ళని ఎవాక్యుయేట్ చేయించండి. వన్ కిలోమీటర్ తర్వాత ఉన్న వాళ్ళని అక్కర్లేదు, they are right now safe.
ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ మంటలు అప్రాక్సిమేట్ గా ఒక twenty meters height and almost all ఒక ట్వంటీ ఫైవ్ మీటర్స్ విడ్త్తో అక్కడ బ్లో జరుగుతుంది. సో ఒక టూ హండ్రెడ్ మీటర్స్ రేడియస్ లో దాని యొక్క హీట్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. So right now around four to five fire tenders already వచ్చాయి. సో సరౌండింగ్ ఏరియాస్ లో ఉన్న కొబ్బరి చెట్లు ఇంకా ఎక్కువ వ్యాప్తి చెందకుండా చుట్టూ ఉన్న వాటర్ ఎక్కడైతే స్ప్రే చేయడం స్టార్ట్ చేశారు. At the same time O N G C నుంచి ఆల్రెడీ ఫైర్ టెండర్స్ వచ్చాయి. నియర్ బై మనకి ఒక పెద్ద కెనాల్ లాంటిది ఐడెంటిఫై చేశాము ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో. అక్కడ then we'll start using the water for firing. So దాంతో భాగంగా ఇప్పుడు రైట్ now exact గా దాన్ని స్టాప్ అవుతుందా లేదా అనేది ఓఎన్జీసీ టీం వాళ్ళు ఆల్రెడీ వచ్చి దాన్ని ఎగ్జామిన్ చేస్తున్నారు. సో మాకున్న అనాలిసిస్ ప్రకారం అండ్ ఓఎన్జీసీ టీం వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ ప్రకారం right now it will take at least another twenty four hours to exactly say whether it will stop or not. So మనకి అందులో ఉన్న ఆయిల్ రిజర్వ్స్ అన్ని ఎగ్జాస్ట్ అవ్వాలి, లేదా ఇంకొక ఆప్షన్ ఉంది, ఆయిల్ రిజర్వ్స్ ఎగ్జాస్ట్ అయ్యే లోపు మనం దాన్ని క్యాప్ చేయగలగాలి. సో ఈ రెండు పాసిబిలిటీస్ ని ఓఎన్జీసీ వాళ్ళు కూడా వచ్చేసి they have started examining it. Once if it is done we can clearly say. But in the mean time one kilometer radius లో ఉన్న ఆల్ హ్యాబిటేషన్స్ అన్ని కూడా ఎవాక్యుయేట్ చేస్తున్నాము. So at least twenty four hours వరకు we have to be on alert. So we have alerted all the district functionaries such that at least మనకి ప్రిలిమినరీగా there is no loss of life as of now. ఒకరిని కూడా మనం ఇంతవరకు కోల్పోలేదు. It's lucky thing to hear about. So right now we should be cautious enough. And వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏం కావాలి, వాటర్ సోర్స్ ఏం కావాలి, ఇంకా మనకు ఓఎన్జీసీ నుంచి ఎవరైతే వచ్చి ఎగ్జామిన్ చేస్తున్నారో వాళ్ళకి ఎన్ని విధాలుగా సహాయపడాలో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అంత సహాయపడుతున్నాము. అలాగే ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, all the district department officials are here. We're always here for whatever support O N G C needs from us అండి. Okay, thank you.
Sir, మానవ తప్పిదం ఏమీ లేదంటారా దీంట్లో?
So that they have to examine. అంటే ఎగ్జాక్ట్ గా ఇప్పుడు ఇది well almost ninety three నుంచి ఆపరేషన్ లో ఉంది. అందులో ఎక్స్ప్లోర్ చేయడానికి చిన్న పర్ఫొరేషన్ చేశారన్నారు. సో సడన్ గా ఒక ప్రెషర్ డ్రాప్ వచ్చిందని చెప్తున్నారు. సో ఆ నిటిగ్రిటీస్ లోకి ఓఎన్జీసీ వాళ్ళు ఒకసారి they come out with report. మనం ఇందాక డిస్కస్ చేసిందంతా కూడా దీన్ని ఇక్కడే కంటైన్ చేయగలుగుతామా, స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, మనం ఈ ఏరియాని కార్డన్ ఎలా చేయగలుగుతాము, ఇది వేరే ఆయిల్ వెల్స్ కి లింక్డ్ ఉందా, దీనికి గెయిల్ పైప్ లైన్స్ ఉన్నాయా, ఇవి మనం ప్రిలిమినరీగా రూల్ అవుట్ చేసుకున్నాం. సో అది how it happen, what is the reason for it అనేది we have to we have to just verify, that's all.
అంటే వన్ కేఎం లోపు అందరినీ ఖాళీ చేయండి మనం.
Almost approximate గా eight hundred meters eight
ఏమైనా సెంటర్స్ ఏమైనా maintain పునరావాస పునరావాస కేంద్రాలు ఏమైనా?
yeah near by ఉన్నాయి. అంటే ఆ వెల్ దగ్గర నుంచి సరౌండింగ్ ఏరియాస్ లో మొత్తం అంతా కూడా ప్యాడీ ఫీల్డ్స్ ఉన్నాయి. ఓన్లీ ఒక ఫైవ్ టు టెన్ హౌసెస్ ఉన్నాయి వన్ కిలోమీటర్ రేడియస్ లో. వాళ్ళని తీసుకెళ్లి వీళ్ళు సేఫ్ హౌస్ లో పెడతాం. No issues.
Amalapuram Chandana Brothers anniversary sale December ఒకటి నుండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్.
Surat saris నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Fancy general saris పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kanjeevaram పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat forty nine percent to fifty five percent off. Women's readymades inner wear pi flat fifty percent off. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Pan India shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Cotton jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to seventy percent off. Chandana Brothers shopping mall, cinema road, Amalapuram.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA Times.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.